भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
కలెక్టర్ గారు శ్రీమతి ఎం గౌతమి గారు ఆవిష్కరిస్తున్నారు. అందరూ అలాగే నిలబడి ఉండండి. జాతీయ గీతాన్ని ఆలపిస్తున్నారు. జాతీయ గీతాలాపన కోసం అందరూ అలాగే ఉండాలి.
కొంచెం సైడ్, కొంచెం సైడ్, మీరు సైడ్ మేడం మేడం.
అయిన కాగడ సిద్ధంగా ఉన్నది.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ adudam andhra కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే మనం anantapur జిల్లాకు సంబంధించి కూడా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన member of parliament Anantapur and మనకి జెడ్పీ చైర్పర్సన్ కానివ్వండి, mayor, deputy mayors and even all other public representatives సమక్షంలో కేవలం ఇక్కడే కాకుండా జిల్లాలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో, అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు అయితే ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో గౌరవ సభ్యులు ఎవరైతే శాసనసభ్యులు వారి చేతుల మీద ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా ఒక మంచి స్ఫూర్తిని, సో మనకి తెలుసు, సో ఎటువంటి ప్లేయర్స్ మనకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ఉన్నారు, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గుర్తింపు పొందిన ప్లేయర్స్ ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇంకా రూరల్ సైడ్ చూస్తే మరి ప్లేయర్స్ చాలా మంది కూడా వాళ్ళ యొక్క టాలెంట్ ఇంకా కూడా గుర్తింపు పొందకుండా ఉండే సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ఇది కల్పించాలని చెప్పని, సో ప్రతి ఒక్కరు కూడా ఈ క్రీడల్లో పాలు పంచుకునే అవకాశాన్ని వాళ్ళకి ఇవ్వాలని ఒక మంచి హెల్దీ కాంపిటేటివ్ స్పిరిట్లో ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాము. ఇంకా కూడా ఎవరైనా ఉత్సాహం ఉండి మేము ఆడాలి అనుకునే వాళ్ళకు కూడా spot registration is also open and they can register on a daily basis also. So ముఖ్యంగా విమెన్ని కూడా ఎంకరేజ్ చేయాలి అని చెప్పని చాలా వరకు మనం క్రికెట్ కూడా ఉమెన్ పెట్టాం, ఆల్ ఫైవ్ స్పోర్ట్స్ విమెన్ పార్టిసిపెంట్స్కి కూడా పెట్టడం జరిగింది. సో ఇంకొకసారి కూడా నేను అందరినీ కూడా నా my from my side my request is, so all players and everyone, entire public is invited to take part in this program and make it a grand success. So February టెన్త్న మన వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫైనల్గా టెన్త్న మనకి స్టేట్ లెవెల్ ఎవరైతే ఇక్కడ మనకి సక్సెస్ఫుల్ టీమ్స్ ఉన్నారో వాళ్ళు స్టేట్ లెవెల్ వరకు కూడా వెళ్ళి ఆడే అవకాశం కల్పిస్తున్నాం. కాబట్టి చక్కగా దీంట్లో పార్టిసిపేట్ చేసి మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని కూడా మరి ఇది ప్రదర్శించుకోవడానికి మంచి చక్కటి అవకాశం. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే adudam andhra కార్యక్రమాన్ని కూడా ప్రారంభ ప్రారంభం కూడా చేశాడు. రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద క్రీడా సంబరం కూడా, ఎప్పుడూ ఏ రాష్ట్రంలో కూడా ఏ దేశంలో ఎక్కడ కానీ జరగలేని కార్యక్రమం ఇది కూడా. మరీ ముఖ్యంగా యువత అందరినీ కూడా ఆకర్షింపజేయాలని, ఈరోజు వారిలో ఉన్న టాలెంట్, ప్రతిభ అంతా కూడా బయటికి తీయాలని చెప్పేసి కూడా ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మండల స్థాయి నుంచి, అంటే సెక్రటరియట్, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమం నలభై ఐదు రోజుల పాటు కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల యువత అంతా కూడా దీంట్లో కూడా పెద్ద ఎత్తున కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కూడా నేను వారందరినీ కూడా కోరుతాను. కేవలం వారి ప్రతిభను కనపరిచేదే కాకుండా వారు ఆరోగ్యవంతులుగా ఉండాలని ఏదైతే ముఖ్యమంత్రి గారు కానీ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని అనుకుంటున్నారో దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా ఎక్కడ కానీ యువత అనేది కూడా పెడదోవ పట్టుకోకుండా వారిలో టాలెంట్ని కూడా కేవలం వారి యొక్క గ్రామాల్లో గ్రామ స్థాయి కాదు, జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయిలో కాదు, దేశ స్థాయి, ప్రపంచ వేదికల్లో కూడా పరిచయం చేయడానికి ఇది ఒక పెద్ద కార్యక్రమంగా కూడా ప్రతి ఒక్కరు కూడా భావించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కూడా ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం కూడా ఎవరి డిసెంబర్ నవంబర్ డిసెంబర్లో కూడా ఈ కార్యక్రమం కూడా చేస్తూ ఉంది. ఈ సంవత్సరం వంద కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టేదే కాకుండా ఈరోజు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉండే వారందరినీ కూడా పార్టిసిపేట్ చేసి ఇవన్నీ కూడా చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అందరూ చక్కగా ఆడాలి. anantapur జిల్లాకి అత్యధికంగా పతకాలు తీసుకురావాలా రాష్ట్ర స్థాయిలోని మనసారా కోరుకుంటున్నాను.